Has it been yeah. exciting, yeah. Eh? That's what you told me last night. <laughs> Five o'clock, huh? Eh? ఏపీ జంతువులు పనిచేస్తారు ఎక్కడ మీ కడపలో ఆర్టీటీపీ అక్కడ పనిచేస్తారు ఎట్లా వచ్చింది నీకు స్ఫూర్తి మీ ఇంట్లో మీ నాన్న చెప్పాడా ఎట్లా అంటే మరి జాయింట్ ఫ్యామిలీ లైక్ మేమందరం ఒక చోట పెరిగాం సార్ ఫోర్ మెంబర్స్ మా మామకి ఇష్టం అనమాట సో అంటే ఆయన కుదరలేదు సార్ ఆడదాం సో అందుకు నాతో ఆడిపించాడు

కాంపిటీషన్స్ ఏం చేయలేదు మీకు అక్కడ మా గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ సార్ ధర్మల్లో మేము ఉన్న చోటు ఉంది సార్ గ్రౌండ్ ఓకే ఆ థర్మల్లో ఆ జెనికో గ్రౌండ్ జెనికో గ్రౌండ్ అక్కడ ఏమి అంత ప్లేకి కి ఆడుకోవడానికి అన్ని ఉన్నాయి ఆ గ్రౌండ్స్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఆ క్రికెట్ వర్క్ అయితే అంతేం లేదు సార్ మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే ఉంది ఇప్పుడు ఇప్పుడు సిమెంట్ది అవన్నీ సార్ అది పని చేసింది పనికి వచ్చాయి ఆర్టీపీ పని చేసింది అమ్మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చిన్న వయసులో వచ్చావు ఇప్పుడు ఏంటి నీ అంబిషన్ ఏంటి అంబిషన్ అంటే ఆడాల్సి ఇంకొక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆడాల్సి ఇలా కంటిన్యూ నీకు ఎవరు కోచ్ ఎవరు అక్కడ అప్పట్లో ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఇంటి దగ్గర అంటే మా మామే చిన్నప్పటి నుంచి ఇంకా నేను సార్ అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్ గా స్టార్ట్ చేయాలనుకున్నాను నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయినా సార్ సురేష్ సార్ అయినా సో ఆ సార్ అకాడమీకి వెళ్ళినాను సార్ ఒక టూ మంత్స్ సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్ కి ఇంట్రడ్యూస్ ఇంకా అక్కడి నుంచి ఆ తర్వాత నైన్టీన్ ప్రాబ్లమ్స్ అయ్యాయి సార్ ఇంకా స్టేట్ అక్కడి నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయ్యాను సార్ ఆ ఇయర్ నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్ నైన్టీన్ ఛాలెంజెస్ తర్వాత మళ్ళీ ఆ ఇయర్ ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయ్యింది ఇంకా అలా ఒక అది ఫస్ట్ ఇయర్ సార్ ఫోర్ ఇయర్స్ అలానే అయింది ఇంకా లాస్ట్ ఇయర్ ఆప్షన్ మీరు ఏమైనా చేయగలుగుతారు ఓసారి ఐడెంటిఫికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్ డిజ్లైక్స్ లేక ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు ఒకసారి

ఆ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఇట్ ఇలా క్లించ్ ది ఈవెంట్ అనమాట నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడావు ఆడిన దానివల్ల నీకు ఏమైంది ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం అంతే కదా అంటే ఆ ది మూమెంట్ దట్ ఈస్ ది పవర్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ అనమాట మనకుండే శక్తి ఆ శక్తిని కొంతమంది ఉపయోగించడం అప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయి గేమ్ ఆడాలి గెలవాలి నీకు అవకాశం వచ్చిన విధంగా ముందు వెళ్ళిపోయింది అంతే అనుకున్నావు ఎంత పేరు వస్తుందని అంటే నేను నాకు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రో వచ్చి కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచి అనుకున్నాను ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి ఉండాలి గా ఉండాలి అంటే కొన్ని కొన్ని ఉంటాయి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే అవకాశాన్ని అద్దుగా మీరు ఎదుగుతారు అక్కడ విత్డ్రా అయినా లేకుంటే కాంప్లెసెన్సీ వచ్చినా లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా నాకు అన్ని తెలిసి ఆలోచన ఆలోచన అక్కడ నిలిచిపోతారు లేకుండా అక్కడ ఇది నీకు ఒక అదృష్టం అనొచ్చు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్గా అవడానికి తలుపు అన్నమాట దాన్ని ఉపయోగించుకోవాలి అప్పుడు నీకు యూ విల్ బిక్ అసెట్ ఫర్ ద నేషన్ దేశానికి ఒక అసెట్గా తయారు

స్టేట్ ఆడిన తర్వాత నీకే వస్తుంది నాకు బీసే మ్యాచ్ ఫీ అవన్నీ వచ్చేసి సో అప్పుడు కొంచెం నేను నాకు అంత అవసరం పడేది కాదు పెద్దవి స్పైక్స్ అవి కొనుక్కోవాలంటే డాడీని అడిగేదాన్ని నార్మల్ ఖర్చులకి నా దగ్గర ఉండేది ఫాదర్ సపోర్ట్ చేసేదా మీకు ఖర్చు ఫాదర్ చేసేదా అంటే ఒక్కొక్కరు స్టోరీ ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ స్టోరీ భరోత్తరో సర్ ఒక అదృష్టానికి సర్ జాక్ పార్కర్ అన్న అందర్ లైఫ్ లో ఉంటారు దాని అందుకొచ్చుకుంటే అక్కడ చేరతాం గుడ్ చాలా బ్రాడ్ ఆఫ్ యు హూ ఆర్ బరీ హ్యాపీ ద హవ్ డన్ 83 మూమెంట్స్ సర్ 83 3 వాస్ ఎనీ మూమెంట్ ఫర్ ఇండియన్ క్రికెట్ అండ్ యు వాట్ Like the women winning and home ground, Like a turning moment. And that stadium, that energy that I saw arose up. Something I've not seen. Mm. At least either match will kill like, That day was like the energy, the amount of cheering. Mm. Next level. <laughs> she made it very thanks match. <laughs> mm. All of us were on the edge of our chairs, We enjoyed it so much. ఫ్రమ్ ది బిగినింగ్ క్రికెట్ ఈజ్ ఎ గ్లామరస్ గేమ్ దీంతో నేనేంటంటే క్రికెట్ ప్రమోట్ చేస్తానే ఐ ప్రమోటెడ్ అదర్ స్పోర్ట్స్ ఆల్సో ఫిట్నెస్ ఉండాలి అదర్ స్పోర్ట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను రెండు వేలు అనుకుంటాను హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ కట్టాను గచ్చిబౌలి ఒక గేమ్స్ విలేజే క్రియేట్ చేస్తాను అక్కడ నుంచి నేషనల్ ఆ గేమ్స్ ఇప్పుడు అదర్ గేమ్స్ కూడా ఇంపార్టెన్స్ వచ్చాయి అంత మనకు ఓన్లీ క్రికెట్ ఆడేవాడు అండ్ వాజ్గెస్ గేమ్స్ చేసాం బ్యాడ్మింటన్ మనం ఇచ్చాను ఎందుకు వస్తే అతనికి సైట్ ఇచ్చాం అందరినీ ప్రమోట్ చేస్తాం ఫస్ట్ మనం వచ్చింది వెయిట్ లిఫ్ట్ రిలేషన్తో స్టార్ట్ చేయాలి నేను గోపీ చందక ఆడచ్చు అప్పుడు ఒక పాలసీ అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు నేనే అప్పుడు ఏం చేశానంటే గేమ్స్ ఆడితే చాలామంది ఎందుకు ఆడటండి గేమ్స్ అనేది పెద్దగా ఉండదు అనేది ఒక థీమ్ తర్వాత మీకు ఆ గేమ్స్లో కూడా క్రికెట్ ఆడితే మీకు ఒక స్టేజ్ పోయిన తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి అట్లా మనం అది ఒక మిగిలిన గేమ్స్ అంటే కూడా వచ్చేయండి నేను అప్పుడు ఆ గేమ్స్ కూడా అట్రాక్టివ్గా చేయాల్సిన ఉద్దేశంతో పుట్టలు ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను పట్ల లేసి ఒలింపిక్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది మైండ్ అక్కడి నుంచి స్టార్ట్ చేసింది ఇప్పుడు అది బాగా దేశం అంతా కూడా అందుకున్నారు క్రికెట్ ఆడినా గేమ్స్ ఆడినా పిల్లల జీవితాలు సెటిల్ అవుతాయని నిరూప్రాయం చేశాను నేను కొంట ఫస్ట్ టైం ఉద్యోగాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టాను ఎవరినిచ్చాను అక్కడికి మా దగ్గర గ్రూప్ వన్ సర్వీస్లు అవన్నీ అంటే తాడే పిల్లలకి సెక్యూరిటీ ఉండాలి లైఫ్ సెటిల్మెంట్ కావాలి అప్పుడు ధైర్యం కార్డు అవుతారు గేట్ అఫ్ మ్యాడమ్ ఎక్స్పీరియన్స్ మీరెక్కడ ఉన్నారు హైదరాబాద్ ఇది నిండి ప్లేస్ ఎక్కడ హైక్రోఫాడ్ ఆర్నర్ ఐ వాల్స్ ఆనెంజ్ జోన్ ఫోర్ టు హైక్రోఫైడ్ ఫాదర్ ఎయిర్ ఫోర్స్ పర్సన్ ఎప్పుడొచ్చారగరాజు నగరం బి ఫాదర్ ఏ ఎయిటీ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ మంచ్ హిందీ development of hyderabad. yes, i was just telling, i think the first meeting was in 2002 when i broke the world record. Hmm. Uh, you have honored me in hyderabad. Yeah. Yeah, that's the first time uh, women's cricket at the state level, people started to notice. Hmm. because after that uh, uh, meeting yeah. with you, yeah. i remember 2002. Yeah. great experience. Last time when we met, almost 90 minutes we interacted, sir. So. Mm. They gave a lot of feedback mm. on what we should do as a state and all that. And I think we've implemented certain, almost 50% percent we implemented, or 50% under Mithali's leadership we're going to implement, so. Creating a grassroots movement for cricket, and I mean, mm. of course, we believe that that will spread to all sports. Uh, so it's, I think, exciting journey. Yeah. And started. also, sir, you came to Mullapadu. We were playing the... I think West Indies. Oh. Yeah, the, I think the first international, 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 international was yeah, in Andhra is under his leadership in 2016. Yes, 2016. Oh, yeah. I was leading then, so you came to meet I, the girls. Yes, I was leading place is very good place. And the hills and the nature, it's very good. హైదరాబాద్ బ్యూటీ ఏంటంటే క్లైమేట్ బిల్డ్ చేశాం ఇక్కడ బ్యూటీ ఏంటంటే వాటర్ హిల్స్ హైదరాబాద్లో కూడా హిల్స్ ఉన్నట్టు అంత పెద్ద హిల్స్ ఉన్నట్టు ఇక అవన్నీ ఇప్పుడంతా సైడ్స్ అవుతున్నాయి ఇక్కడంతా కూడా హిల్స్ ఒక పక్క బ్యూటిఫుల్ హిల్స్ ఉన్నాయి వాటర్ ప్రొటెక్ట్ అదర్వైజ్ సై కూడా అదే మరి వాటర్ ఒక పక్క ఇంకొక పక్క గ్రీనరీ బ్యూటిఫుల్గా వస్తారు ప్పుడు హైదరాబాద్లో ఎవరు గుర్తించేవారు మీరు చిన్నప్పుడు అవన్నీ బాయిటీ కాబట్టి అప్పట్లో హైదరాబాద్లో నేను సెవెంటీ ఎయిట్ ఎంఎల్ అయ్యా ఎయిటీ టూ ఎయిటీ త్రీ తెలుగుదేశం పార్టీ వచ్చింది అక్కడి నుంచి కొంచెం స్టార్ట్ అయ్యింది నైన్టీ ఫైవ్ నుంచి నెక్స్ట్ లెవెల్ సార్ sports in hyderabad yes. that time charlamandi the why too many sports people coming from hyderabad i said because of state government Yes, so promoted and pro policies yeah. other sports also right? Are all sports in yeah. this policies there can... polo stadium uh -huh. of another best cricket stadium there uh -huh. cricket stadium uh -huh. the new city there the three stadiums i mean black Three stadiums. Right? But, uh, other sports are good. A garden The beginning. But sir, uh, I want to just appreciate uh, uh, Lokeshji and even our uh, president and uh, secretary, Mr. Satish, because after that interaction with the players, uh, sir, then there were so many things that has changed. And uh, They were able to sort of. Uh, get, uh, it is a culture. And then they, they have managed to get our uh, two women cricketers. One stand on um, my name and Kalpana, who's local yes. player who's played at international level. Uh, uh, also. And it is like an inspiration for girls yeah. when they come for training, when they play yeah. matches, yeah. they see women cricketer name. When yeah. sort of it builds a, a,

వీళ్ళందరినీ అప్పటి నుంచి ప్రమోట్ చేసేవాళ్ళు హైదరాబాద్లో సో మెనీ టైమ్స్ చెస్ కాంపిటీషన్స్ పెట్టడం ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ విశ్వనాథ్ అప్పట్లో విశ్వనాథ్ బాగా అతను ఆల్ గేమ్స్ అని ప్రమోట్ చేయాలి ప్రతి ఒక్కరికి గేమ్స్ అనేది జీవితంలో ఒక పార్ట్ అవుతాయి లైఫ్ హెల్తీ సొసైటీ ఉండాలంటే హ్యాపీ సొసైటీ ఉండాలంటే ரெண்டேம் வந்து ప్రైడ్ அவுத்தேஷனல் யூனி அண்டர் சுப் ரெண்டாவது வாழ்க்கூட் லங்க் ஆடாலே నాకు ஏதோ கேம் Congrats. You, uh, me... With her sir. name, sir. 23 sacerdote ¿sí? sí, sí, sí.